Hello, welcome to our channel. ఇది వచ్చేసి మేము తాజ్మహల్కి వెళ్ళినప్పుడు తీసిన వీడియో. సో అది మీతో షేర్ చేస్తున్నాను. ఇది మీకు కనబడుతుంది కదా, ఇది వచ్చేసి తాజ్మహల్కి ఎంటర్ అయ్యే ముందు మనకు ఒక గేట్ వస్తుందన్నమాట. ఇది ఆ గేట్, తాజ్మహల్ గేట్ ఇది. మేము వెళ్ళేసరికి around ten to లె టెన్ టు లెవెన్ ఆ టైం అయిందనమాట. టెన్ టు లెవెన్ ఏం కాదులేండి, టెన్ అరౌండ్ టెన్ అయింది. సో అప్పటికే ఫుల్ క్రౌడ్, ఎంత క్రౌడ్ అంటే అంత క్రౌడ్ ఉన్నారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ప్రజలు ఎట్లా ఉన్నారంటే, వరల్డ్లో ఎన్ని దేశాలు ఉంటే ఆల్మోస్ట్ అన్ని దేశాల మనుషుల్ని మనం ఇక్కడ చూడొచ్చు. సో అంత ఫేమస్ అయినటువంటి ప్లేస్ ఇది. సో ఇది అనమాట, కనబడుతుంది కదా తాజ్మహల్. సో ఇక్కడ చాలా వ్యూ అయితే ఎంత బాగుందంటే అంత ప్లెజెంట్ వ్యూ ఇది. అండ్ చాలామంది వచ్చిన వాళ్ళంతా కూడా ఫోటోషూట్స్ చేస్తున్నారు అక్కడ. మంచి ఫోజెస్ పెట్టి మంచిగా ఫొటోస్ తీసుకుంటున్నారు. ఆ తాజ్మహల్ చుట్టూ కూడా మంచి గ్రీనరీ ఉంది. లొకేషన్ అయితే చాలా బాగుందన్నమాట. అండ్ ఇక్కడ తాజ్మహల్కి లెఫ్ట్ సైడ్లో కనపడుతుంది కదా ఒక చిన్న కోటలాగా, అది వచ్చేసి మ్యూజియం. ఇది షాజహాన్ మ్యూజియము. దీని పక్కన ఇది కనబడుతుంది రెడ్డిది, అది వచ్చేసి గెస్ట్ హౌస్ లాంటిది అనమాట. లాంటిది కదా గెస్ట్ హౌస్. ఎవరైనా అంటే వాళ్ళ వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు అప్పట్లో ఈ తాజ్మహల్ చూడడానికి వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళు ఆ యొక్క గెస్ట్ హౌస్లో అయితే ఉండేవాళ్ళు అనమాట. సో ఇది ఒక ఫౌంటైన్, మధ్యలో అంతా కూడా ఫౌంటైన్ ఉంది. మేము వెళ్ళినప్పుడైతే వాటర్ పెద్ద లేవు ఆ ఫౌంటైన్లో. సో ఇదనమాట ఈ తాజ్మహల్. అండ్ దీనికి కావాల్సిన మెటీరియల్స్ అంతా కూడా ఎన్నో దేశాల నుండి తెప్పించారంట. Rajasthan, Persia and Russia and ఇక గుజరాత్, అంటే ఒక్కొక్క మార్బుల్ని ఒక్కొక్క దేశం నుండి తెప్పించారు. సో అంత వాల్యుబుల్ థింగ్స్ అనమాట ఇది. ఎన్నో ఏనుగుల సహాయంతో వాటిని తెప్పించి ఇరవై వేల మంది కూలీలను పెట్టించి ఇది దగ్గర దగ్గర ట్వంటీ ఇయర్స్ ఏమో తీసుకున్నారు టైం దీనికి కట్టడానికి. ఫినిష్ అవ్వడానికి ట్వంటీ ఇయర్స్ పట్టిందనమాట. నేను చెప్పాను కదా, ఇదే ఆ గెస్ట్ హౌస్ ఇది. ఇక్కడ ఎవరన్నా అంటే అప్పట్లో షాజహాన్ అండ్ ముంతాజ్ సమాధి చూడడానికి వచ్చిన వాళ్ళు, వాళ్ళ వంశస్థులు ఇక్కడ గెస్ట్ రూమ్ ఉంది కదా అక్కడ ఉండేవాళ్ళు అనమాట. అండ్ ఇక్కడ నుండి కిందికి దిగడానికి స్టెప్స్ ఉన్నాయి. అండ్ ఆ దానికి వెళ్ళాలంటే అక్కడ నుండి వెళ్ళాలి. సో ఇది ఈ తాజ్మహల్ అనమాట. ఇది పైకి ఎక్కాక తాజ్మహల్ని పైకి ఎక్కిన తర్వాత ఇది ఈ గెస్ట్ హౌస్, ఆ తాజ్మహల్ కనబడుతుంది. మనం డైరెక్ట్గా మన చెప్పులతోటి అక్కడ ఎంట్రన్స్ అయితే లేదు. అక్కడ మనకి టెన్ రూపీస్ ఇచ్చి సాక్స్ అయితే కొనుక్కోమంటారు. సాక్స్ వేసుకొని వెళ్ళాలి, ఎందుకంటే మన కాలి మట్టి అక్కడికి అక్కడికి రాకూడదు, అక్కడ ఉండకూడదు, అతుక్కోకూడదు అనేసి వాళ్ళు సాక్స్లు అయితే ఇస్తారు. అండ్ కింద ఎంట్రీ వచ్చేసి ఫిఫ్టీన్ ఫార్టీన్ ఉంది. అండ్ పైన ఎంట్రీ టికెట్ వచ్చేసి టూ హండ్రెడ్ ఉంది. అంటే పైన సమాధులు చూడాలనుకుంటే టూ హండ్రెడ్ ఉందన్నమాట.
సో అది ఈ నాకు తెలిసి దీని హిస్టరీ అందరికి తెలిసి ఉంటుంది, ఎందుకు కట్టాడు ఈ ఈ తాజ్మహల్ అనేది. నేను మళ్ళీ మీతో షేర్ చేస్తాను. అదేంటంటే ఈ షాజహాన్ ఉన్నాడు కదా, వాళ్ళ వైఫ్, ఆయనకి ఆరు మంది భార్యలు. సో అందులో ఈ ముంతాజ్ ఒక ఆవిడ. ముంతాజ్కి అసలైన పేరు కూడా బాను బేగం అనేదో సంథింగ్ ఉంది పేరు. ఆయన ముద్దుగా అయితే ముంతాజ్ అని పిలుచుకుంటాడు. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ ముంతాజ్ కోసం ఆమె ఆయన చన్ డెలివరీ టైంలో, అంటే ఆమెకి పద్నాలుగు మంది పిల్లలు వీళ్ళకి. సో పద్నాలుగో డెలివరీ టైంలో ఆమె చనిపోతుంది హెవీ బ్లీడింగ్ వల్ల. సో అప్పుడు ఆ చనిపోయే టైంలో షాజహాన్కి మనకి ప్రేమకు గుర్తుగా నాకు ఒక ఏదైనా ఒకసారి ఒక గిఫ్ట్ లాగా ఒక మహల్ అయితే కట్టమని చెప్తా. అంటే ఎవరే కానీ అలాంటి మహల్ చూసిండకూడదు, కట్టిండకూడదు అనేసి చెప్తారు షాజహాన్కి. సో ఎంత కష్టమైనా సరే ఆ యొక్క కోరికనైతే నెరవేర్చాలి అనుకున్నాడేమో అతను. సో చాలా కష్టపడి మార్బుల్స్ వేసి, స్కెచ్ చేసి, ప్లాన్ వేసి ఎలా కట్టాలి ఏమి అనేది పెద్ద పెద్ద ఇంజనీర్స్ అంతా పిలిపించి ఈ యొక్క తాజ్మహల్ అయితే ఫినిష్ చేస్తాడు. అండ్ ఇక్కడ షాజహాన్ మ్యూజియం ఉంది. ఆ షాజహాన్ మ్యూజియంలో ఏమైనా అంటే అప్పుడు వాడినటువంటి కత్తులు, ఖడ్గాలు, ఆ స్టోన్స్, ఇప్పుడు ఈ తాజ్మహల్ మీద ఉన్నటువంటి ఫ్లవర్ డిజైన్స్ ఉన్నాయి కొన్ని చూపిస్తాను. దానికి డిజైన్స్కి కావాల్సిన రంగురంగు రాళ్ళు ఉన్నాయి కదా, సో ఆ రాళ్ళన్నిటి కూడా ఎక్కడి నుండి తెచ్చారు అనేది కూడా ఒక మ్యాప్ అయితే ఆ మ్యూజియంలో ఉంది. అండ్ ఇంకొకటి ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఆ యొక్క మ్యూజియంలో ఒక పెద్ద ప్లేట్ ఉందన్నమాట, అన్నం తినే ప్లేట్. రా రాజులు మాత్రమే ఆ ప్లేట్లో తింటారు. సో ఆ ప్లేట్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే ఫుడ్ అందులో పెట్టంగానే కలర్ చేంజ్ అయ్యింది అనుకోండి ఆ ఫుడ్, సో కలర్ చేంజ్ అయినప్పుడు అది అందులో పాయిజన్ కలిసినట్లు అనమాట, కలర్ చేంజ్ అవుతాయి. ఒకవేళ కలర్ చేంజ్ కాకోకుండా సేమ్ ఎలా పెట్టిన ఫుడ్ అలాగే ఉందంటే మంచి ఫుడ్ అని అర్థం అనమాట. చూసారు అప్పట్లోనే ఎంత టెక్నాలజీ ఉంది, ఎంత బ్రెయిన్ యూస్ చేసి వాళ్ళు I mean ఆ ప్లేట్ డిజైన్ చేసి ఉంటారో మనం ఒకసారి ఆలోచించాలి. అండ్ ఈ తాజ్మహల్ చుట్టూ ఉన్నటువంటి ఫోర్ పిల్లర్స్ ఉన్నాయి కదా, ఈ ఫోర్ పిల్లర్స్ కూడా మన సైడ్ వంగి ఉంటాయి, స్ట్రైట్గా ఉండవు, లేదా అట్లా తాజ్మహల్ వైపు కూడా ఉండవు, మన సైడ్ వంగి ఉంటాయి. ఎందుకంటే ఏదైనా భూకంపాలు అలా వచ్చినప్పుడు ఆ ఫోర్ మినార్స్ అనేవి తాజ్మహల్ మీద పడకుండా బయటికి పడేటట్లు కట్టింటారు. ఎందుకంటే ఆ భూకంపం వచ్చినప్పుడు అలా పడినప్పుడు తాజ్మహల్ మీద పడితే తాజ్మహల్ ఎక్కడ ఇదవుతుందో, పగిలిపోతుందో అనే ఉద్దేశంతో ఇటు సైడ్ మన సైడ్ బెండ్ మన సైడ్ పడిపోయేటట్లు కట్టింటారు అనమాట. చూసారా ఫ్లవర్ డిజైన్స్ ఎలా ఉన్నాయో. సో ఇది ఇది గేట్. అంటే ఇప్పుడు నేను ఇటు సైడ్ నుండి చూపిస్తున్నాను వీడియో. లోపలికి వచ్చాక ఎంట్రన్స్ గేట్ అది. ఇదంతా వాటర్తో నింపి పెట్టారు ఫౌంటైన్ అనమాట. అండ్ దీని సైడ్ వచ్చేసి యమునా రివర్ ఫ్లో అవుతుంది. సో యమునా రివర్ అంతా కూడా ఎండిపోయింది, వాటర్ అయితే ఏమీ లేవు. ఇంకొకటి ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఈ యమునా రివర్ సైడ్ కట్టడానికి ముఖ్యంగా ఏంటంటే ఎటువంటి మెటీరియల్ యూస్ చేశారంటే వాళ్ళు కొన్ని చెట్ల బె వెదురులు ఉంటాయి కదా, కింద బేస్మెంట్కి ఆ యొక్క చెట్టు కొమ్మలు యూస్ చేశారు. ఎందుకంటే ఈ యమునా రివర్ తాకి కింద ఉన్నటువంటి బేస్మెంట్లో వేసినటువంటి ఆ చెట్టు మొద్దులు ఉంటాయి కదా, అవి ఇంకా బలపడతాయి అన్నమాట. ఆ వాటర్కి ఎంత స్ట్రాంగ్గా అవి తడుస్తాయో అంత స్ట్రాంగ్గా ఈ యొక్క తాజ్మహల్ నిలబడేటట్లు వాళ్ళు ప్లాన్ వేసి ఆ యొక్క చెట్టు కొమ్మల్ని బేస్మెంట్కి యూజ్ చేసింటారు అన్నమాట ఆ మెటీరియల్. సో ఎంత తెలివి అనొచ్చు. అండ్ చూసారు ఇక్కడ ఫ్లవర్ డిజైన్స్ చూడండి ఎలా ఉన్నాయి. ఇవంతా కూడా పాలరాతే. దీని డిజైన్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఒక్కొక్క కలర్ రాయి ఏనుగుల సాయంతో తెప్పించడం, కట్టడం సాధ్యమైనది ఏం కాదు. ఇలాంటి వాళ్ళు అనుకుంటే అది సాధ్యమే అవుతుంది. అండ్ ఇంకోటి అంటే షాజహాన్కి ఇటువంటి మహల్స్, పెద్ద పెద్ద మహల్స్ కట్టడం అంటే చాలా ఇష్టం అంట. ఇక్కడ వెళ్తున్నాం కదా, ఇది ఎంట్రీ. ఇక్కడికి సమాధులు, షాజహాన్ ముంతాజ్ సమాధులు ఉంటాయి కదా, ఆ సమాధులు ఉన్నటువంటి దగ్గరికి వెళ్ళినటువంటి ఎంట్రీ అన్నమాట అది. ఆ లోపలికి వెళ్తే రెండు సమాధులు ఉంటాయి. మేము కూడా చాలా బాగా ఫోటోషూట్ అయితే చేసుకోము. కొన్ని ఫొటోస్ అయితే మీకు షేర్ చేస్తాను చూడండి. ఇవే అన్నమాట, భయపడొద్దు, ఇవే ఆ ఫోటోషూట్స్. అండ్ నేను చెప్పాను కదా సాక్స్ వేసుకొని వెళ్ళాలని, సో అలా సాక్స్ ఉంటాయి. నేను సైలెంట్గా రికార్డ్ చేశాను. అవి రెండు సమాధులు, ముంతాజ్ షాజహాన్ సమాధులు అవి. సో ఇదన్నమాట vlog. Thank you for watching.